ఈరోజు మనం సిమ్టమ్స్ ఆఫ్ ఇన్ఫర్టిలిటీ అంటే ఇన్ఫర్టిలిటీ ఉంది అనేది మనకు ఎట్లా తెలుస్తుంది, ఏ సైన్స్ ద్వారా మనకు తెలుస్తుంది అనేది తెలుసుకుందాం. సో ఇన్ఫర్టిలిటీలో ఆడవాళ్ళలో ఉన్న సిమ్టమ్స్ ఏమై ఉండొచ్చు? First and foremost bleeding. So period కరెక్ట్గా రాకపోవడం, నెల నెలకి రాకపోవడం, తొందరగా రావడం లేదా లేట్ రావడం, వచ్చినప్పుడు బ్లీడింగ్ బాగా ఎక్కువ అవ్వడం, ఇవన్నీ ఇన్ఫర్టిలిటీకి సంకేతాలు ఉండొచ్చు. సో పీరియడ్ ఇర్రెగ్యులర్గా ఎప్పుడు రావచ్చు అంటే పీసీఓ ప్రాబ్లం ఉన్నా కానీ, అంటే నీటి బుడగల ప్రాబ్లం ఉన్నా, లేకపోతే హెవీ బ్లీడింగ్ అడ్నోమయోసిస్ అప్పుడు రావచ్చు, పాలిప్ ఉంటే బ్లీడింగ్ ఎక్కువ అవ్వచ్చు. సో ఈ కారణాల వల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి ఇన్ఫర్టిలిటీ అనేది ఇందులో ఉండొచ్చు. నెక్స్ట్ పెయిన్ ఉండడం, పీరియడ్ అప్పుడు పెయిన్ ఉండడం, డిస్మెనోరియా అని చెప్తాము. సో ఇంతకుముందు లేని పెయిన్ ఇప్పుడు సడన్గా అపియర్ అయ్యింది, పీరియడ్ అప్పుడు బాగా కడుపు నొప్పి వస్తుంది, ఇవన్నీ ఎండోమెట్రియోసిస్, అడ్నోమయోసిస్లో కనిపిస్తుంది. పీరియడ్ తర్వాత కూడా పెయిన్ ఉండడం, సో పీరియడ్ తర్వాత కూడా మధ్య మధ్యలో కడుపు నొప్పి బాగా అనిపించడం, ఇది యూజువల్లీ ట్యూబల్ ప్రాబ్లం, హైడ్రోసాల్పింక్స్ అంటే ట్యూబ్స్లో ఇన్ఫెక్షన్ రావడం, లేకపోతే ట్యూబ్లో నీరు నిండడం, వీటి వల్ల ఉంటుంది. అండ్ గర్భసంచి పచ్చవడం అని చెప్తాం కదా, PID. సో ఇన్ఫ్లమేషన్ ఏమైనా ఉన్నా పెయిన్ అనేది పీరియడ్ టైంలో కాకుండా మధ్య మధ్యలో వస్తూ ఉంటుంది. ఇంకొకటి కలిసేటప్పుడు నొప్పి ఉండడం, ఎండోమెట్రియోసిస్లో ఈ టైప్ ఆఫ్ పెయిన్ రావచ్చు. నెక్స్ట్ ఫైబ్రాయిడ్ ఉండడం, ఫైబ్రాయిడ్లో సేమ్ బ్లీడింగ్ ఎక్కువ ఉండడము, పుల్పిరిలో బ్లీడింగ్ ఎక్కువ ఉండడం, పెయిన్ రావడం అండ్ నెలసరికి మధ్య మధ్యలో బ్లీడింగ్ అనేది కనిపించడం అనేది ఉండొచ్చు. Next general problems like thyroid ఉంటే పిల్లలు కాకపోవచ్చు, ఇప్పుడు is not under control. So thyroid ఉన్నట్టు ఎట్లా తెలుస్తుంది? సో కాలు చేతులు ఊరికే నొప్పి రావడము, లేదా చలి తట్టుకోకపోవడము, హెయిర్ లాస్ ఎక్కువ అవ్వడము, ఇవన్నీ థైరాయిడ్కి సంకేతాలు. పీసీఓ అంటే నీటి బుడగలు ఉన్న వాళ్ళు పీరియడ్ కరెక్ట్గా రాకపోవడంతో సహా కొందరికి యాక్నే ఎక్కువ ఉండడము, లేదా ఫేస్ మీద హెయిర్ ఎక్కువ ఉండడము, మీసల్లాగా కనిపించడము, ఇవన్నీ ఎక్కువ ఉంటే యూజువల్లీ నీటి బుడగల ప్రాబ్లం అనేది ఉండొచ్చు. నెక్స్ట్ రొమ్ముల నుంచి నీరు కారడము లేదా వాటర్ మిల్క్ లాంటి సెక్రీషన్ రావడము, ఇది యూజువల్లీ ప్రొలాక్టిన్ ఎక్కువ ఉంటే జరుగుతుంది. సో ప్రొలాక్టిన్ హై ఉన్న ఓవ్యులేషన్ అనేది అంటే అండం విడుదల అనేది కరెక్ట్గా కాదు. అండం విడుదల కరెక్ట్ కాకపోతే ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం అనేది వస్తుంది. సో ఆన్ the whole అండం విడుదలకి ప్రాబ్లం వచ్చేవి థైరాయిడ్, ప్రొలాక్టిన్ ఇట్లా ప్రాబ్లమ్స్, లేకపోతే నీటి బుడగల ప్రాబ్లం ఇట్లా ఉంటే ప్రాబ్లం వస్తుంది. అలాగే ట్యూబ్లో వాపు ఉంటే పెయిన్ వస్తుంది. అలాగే అడ్నోమయోసిస్, ఎండోమెట్రియోసిస్ ఇది మనకు పెయిన్ ద్వారా తెలుస్తుంది. పెయిన్, బ్లీడింగ్ ఎక్కువ అవ్వడం వీటి వల్ల తెలుస్తుంది.
మగవాళ్ళలో కారణాలు ఏమై ఉండొచ్చు? సో మగవాళ్ళలో కలిసేటప్పుడు ఇబ్బంది ఏమైనా ఉండడము, అది కాకుండా వృషణాలు ఏమైనా చిన్నగా ఉండడము, సో కలిసేటప్పుడు ఇబ్బంది ఉండడము, వృషణాలు అనేవి చిన్నగా ఉన్నట్టు తెలియడము, లేక వృషణాలు ముట్టేటప్పుడు నొప్పి రావడం, సో ఇన్ఫెక్షన్ ఉన్నట్టు తెలియడం, లేదా వృషణాల చుట్టూ నరాలు ఉబ్బడము, సో వెరికోసీల్ ఉన్నట్టు తెలుసుకోవడము, అండ్ కలిసేటప్పుడు ఇజాక్యులేట్ అనేది చాలా తక్కువ వాల్యూమ్ ఉండడము, ఇట్లాంటివి గమనిస్తే ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉన్నట్టు భావించవచ్చు. అది కాకుండా కొన్ని జనరలైజ్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. లైక్ SLE, అంటే ఫేస్ మీద ఏమైనా ర్యాష్ రావడము, లేదా కీళ్ళ నొప్పులు, వాపులు ఇట్లాంటి వాటికి ఏమైనా మెడికేషన్ తీసుకోవడము, ఇంట్లో అక్కలకు కానీ అమ్మకు కానీ పీరియడ్ ముందే ఆగిపోవడము, ఈ సమస్యలు ఏమైనా కనిపిస్తే ఇన్ఫర్టిలిటీ అనేది ఉండొచ్చు అనేది ఒక క్లూ. సో ఇవన్నీ క్లూస్, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉండొచ్చు అనే దానికి ఈ చెప్పినవన్నీ క్లూస్. సో డెఫినెట్గా టెస్ట్ చేసుకోవాలి. Thank you.